ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ ఛానల్ ద్వారా మిమ్మల్ని అందరినీ ఇలా కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీరు ఈ ప్రోగ్రామ్స్లో బాగా యాక్టివ్గా ఇన్వాల్వ్ అవుతున్నారు. మీ ఈ ఇన్వాల్వ్మెంట్ చూసి నా బాధ్యత మరింత పెరిగినట్టుగా నేను అనుకుంటున్నాను. ఇక ఈ కార్యక్రమంలో మనం ఒక ముఖ్యమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఇదే మెంతుల్లో దాగున్న అద్భుతమైన ఆయుర్వేద ఔషధ రహస్యాలు. మనం చంకలో పిల్లవాడిని పెట్టుకొని ఊరంతా ఎతుకుతున్నట్టుగా మెంతుల్ని మన ఇంట్లో వంటింట్లో ఉండేటటువంటి అతి ముఖ్యమైనటువంటి మెంతుల్ని వదిలిపెట్టి ఎక్కడెక్కడో వేటి వేటి గురించో వెతుకుతున్నాం, ఆలోచిస్తున్నాం. అది విషాదం. కానీ మెంతుల గురించి తెలుసుకుంటే అర్రే ఇన్ని ఔషధ శక్తులు ఈ మెంతుల్లో ఉన్నాయా అని అనిపిస్తుంది. ఇంతకాలం ఎందుకు వీటిని మనం మిస్ అయ్యామా అని అనిపిస్తుంది. ఈ కార్యక్రమంలో ఈ మెంతులకి సంబంధించినటువంటి ఔషధ రహస్యాలు తెలుసుకుందాం. విషజ్వరాలు చాలా కామన్గా మన ఇండియాలో బాధిస్తూ ఉంటాయి. విషజ్వరం, విషమ జ్వరం అంటారు ఆయుర్వేదంలో. అంటే ఏంటంటే వాటి ఉనికి కానీ, అవి ఎప్పుడు వస్తాయనేది కానీ, ఎన్ని రోజులు కొనసాగుతున్న కొనసాగుతాయని కానీ ఇవేవి కూడా ఊహించనలేవి కాకుండా ఉంటాయి. ఇలాంటి ఈ విషజ్వరాలు వీటిని అశ్రద్ధ చేస్తే ఒక్కొక్కసారి ప్రాణాంతకం కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఈ విషజ్వరాలని తగ్గించుకోవడం అనేది చాలా అవసరం. ఈ విషజ్వరాలు ఊళ్ళకు ఊళ్ళని కబళిస్తూ ఉంటాయి. ఇలాంటి ఎక్కడో విసిరేసినట్టు ఉండేటటువంటి ఊళ్ళల్లో, అంటే జనవాసాలకి దూరంగా కొంత కొంత కొన్ని కొన్ని గ్రామాలు ఉంటూ ఉంటాయి. ఇలాంటి సందర్భాలలో డాక్టర్లు అందుబాటులో ఉండరు, హాస్పిటల్స్ అందుబాటులో ఉండవు, కానీ మెంతులు అందుబాటులో ఉంటాయి. ఈ మెంతులతో ఈ విషజ్వరాలను తగ్గించుకోవచ్చు. ఎలా తెలుసుకుందాం. తులసి ఆకు, అలాగే మిరియాలు, ఇంకా మెంతులు, వీటిని మూడింటిని నూరాలి. ఫ్రెష్ తులసి ఆకుల్ని మామూలుగా మన లోగిళ్లలో, మన బ్యాక్ యార్డ్స్లో తులసి పెంచుకుంటూనే ఉంటాం. తులసి ఆకుల్ని తెచ్చుకోండి. అలాగే మిరియాలని ఫ్రెష్ వాటిని తీసుకోండి, మెంతుల్ని తీసుకోండి. మూడు సమాన భాగాలు, తులసి ఆకులు, మిరియాలు, మెంతులు, మూడింటిని సమానంగా తీసుకొని నూరండి. నూరి మీకు అది పేస్ట్ లాగా అవుతుంది. దీన్ని గంట గంటకి తీసుకుంటూ ఉండాలి లోపలికి. దీన్ని ఉండలా చేసి నీళ్ళతో మింగొచ్చు, లేకపోతే నోట్లో పెట్టుకొని నీళ్ళతో మింగొచ్చు, లేకపోతే దీన్ని తేనెతో కలిపి తీసుకోవచ్చు. దీంతో ఈ విషజ్వరాల్లో మంచి ఫలితం ఉంటుంది, వేగంగా ఇవి తగ్గుతాయి. ఇక్కడ మనం వాడినటువంటి తులసి, దీనికి అపేత రాక్షసి అని ఒక మంచి పేరు ఉంది. అంటే ఏంటంటే ఈ వైరల్ జ్వరాలను కానీ, లేకపోతే వైరస్ సంబంధ సమస్యలు కానీ, బ్యాక్టీరియల్ ఫంగ్ ఇన్ఫెక్షన్స్ని కానీ, వై అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని కానీ అన్నింటినీ తగ్గిస్తుంది తులసి. అందుకే మనకి ఈ అంతిమ దశలలో కూడా తులసి నీరు పోయటం ఎందుకు ఆనవాయితీ అంటే ఇది ఇన్ని అద్భుతాలు చేస్తుందని. ఇక మిరియాలంతే, దీన్ని తీసుకోవటం వల్ల చెమట పుడుతుంది, చెమట పుట్టడం వల్ల జ్వరం తగ్గుతుంది. మెంతులు చాలా చేదుగా ఉండేటువంటి పదార్థం. ఈ చేదు అనేది అనేక విషాలకు విరుగుడుగా పనిచేస్తుంది. కాబట్టి తులసి ఆకులు, మిరియాలు, మెంతులు కలిపి నూరి దీన్ని గంట గంటకి ఆ జ్వరం తగ్గే వరకు తీసుకుంటూ ఉంటే ఒక రోజు రెండు రోజుల్లోనే మంచి ఫలితం కనిపిస్తుంది, ఈ జ్వరాలు తగ్గుతాయి.
ఇక ప్రపంచాన్ని పట్టి కుదిపేస్తున్న సమస్య మధుమేహం, డయాబెటీస్. మీకు తెలుసో లేదో, మన భారతదేశం డయాబెటీస్ క్యాపిటల్ అన్నట్టు, అంటే ప్రపంచానికి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా చూస్తే మన భారతదేశంలో ఈ మధుమేహం అంటే షుగర్ కేసులు పెరుగుతున్నాయి. మళ్ళీ మన భారతదేశంలో కూడా మన తెలుగు రాష్ట్రాలలో ఈ షుగర్ కేసులు బాగా పెరుగుతున్నాయి. ఇంకా రానున్న రోజులలో ఇంకా చెప్పాల్సి వస్తే ప్రతి ఇద్దరిలో ఒకళ్ళకి షుగర్ వచ్చేటువంటి రిస్క్ కనపడుతుంది. అంతటి మహమ్మారిలాగా ఈ షుగర్ రాబోతుంది. ఇలాంటి ఈ మధుమేహాన్ని లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ అంటే మన జీవన విధానంలో మార్పులు చేర్పులు, సరైన వ్యాయామం, అలాగే ఆహారం మీద నియంత్రణ, వీటితో పాటుగా ఆహార వైద్యంగా ఈ మెంతులు పనిచేస్తాయి. మెంతుల్ని ఈ షుగర్ తగ్గించుకోవటానికి లేదా షుగర్ని రానివ్వకుండా చేసుకోవటానికి ఎలా వాడచ్చు అంటే సింపుల్. మెంతుల్ని చక్కగా పిండి చేసుకోండి, అంటే మెత్తటి పొడిలాగా తయారు చేసుకోండి. ప్రతిరోజు కూడా మూడు పూట్ల, అంటే ఉదయం, మధ్యాహ్నం, రాత్రి, ఇలా మూడు పూట్ల కూడా ప్రతిసారి పది గ్రాముల చొప్పున, ఈ డోస్ ఇంపార్టెంట్, పది గ్రాములు అంటే రెండు టీ స్పూన్లు ఇలాగే ఈ మెంతి పిండిని మజ్జిగకి కలిపి, మామూలుగా మీరు మజ్జిగలో మామూలు పాలల్లో బోర్నవిటా ఎలా కలుపుకుంటారో అలాగే మజ్జిగలో ఈ మెంతి పిండిని కలుపుకోవాలి. అప్పుడు దాన్ని ఆ చేదు తగ్గుతుంది, ఈజీగా తీసుకోవడానికి సాధ్యమవుతుంది. పది గ్రాముల మెంతుల్ని మెంతుల పొడిని ఒక గ్లాసు మజ్జిగకి కలిపి తాగేయాలి. ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఇలా మూడు పూట్ల పదేసి పదేసి గ్రాములు అంటే రోజుకి ముప్పై గ్రాముల మెంతుల్ని మీరు వాడుతున్నారు. మజ్జిగతో కలిపి తీసుకుంటున్నారు, పలచటి మజ్జిగ. దీంతో ఈ డయాబెటీస్ వ్యాధి అదుపులో ఉంటుంది. అలాగే ఒకవేళ ఇలాగ తీసుకోలేకపోతే ఈ మెంతుల్ని రుబ్బి దీన్ని అట్టుగా వేసుకోవచ్చు, లేకపోతే ఆ గారెల పిండి కలిపి ఆ గారెల్లాగా వేసుకొని ఆ గారెలు తినొచ్చు. ఏదో రూపంలో ఈ మెంతుల్ని తీసుకుంటూ ఉండాలి. ఇలా చేస్తే ఈ డయాబెటీస్ అదుపులో ఉంటుంది. మెంతి పొడి ప్రతిరోజు మజ్జిగతో లోపలికి తీసుకునే వాళ్ళకి మధుమేహంతో పాటు డయాబెటీస్లో చర్మరోగాలు వస్తూ ఉంటాయి. ఇలాంటి ఈ చర్మరోగాలు ఎందుకు అంటే ఇమ్యూనిటీ తగ్గడం వల్ల వస్తూ ఉంటాయి. ఆ చర్మరోగాలు కూడా అదుపులో ఉంటాయి. అది దీనికి ఒక బోనస్. ఇక మరొక ముఖ్యమైన సమస్య మొటిమలు, అలాగే మొటిమల మచ్చలు, ఇంకా అనేక రకాల చర్మ వ్యాధులు. అసలు మన అంగ ప్రత్యంగాలు అన్నింటిలోకి పెద్దది ఏమిటంటే చర్మం. కాబట్టి మీరు చూడండి, కొంతమందికి కొన్ని రకాల సమస్యలు కనిపించవు జీవితంలో. అంటే కొంతమందికి రుమటాయిడ్ ఆర్థరైటిస్ కనిపించకపోవచ్చు, కొంతమందికి మోకాళ్ళ నొప్పులు రాకపోవచ్చు అసలు. కానీ ఈ చర్మ వ్యాధులు అలా కాదు. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక చర్మ వ్యాధి ఉంటుంది. కొంతమందికి మొటిమలు ఉంటాయి, కొంతమందికి మచ్చలు ఉంటాయి, కొంతమందికి ఇంకా ఫలానాన్ని చెప్పలేని అన్డయాగ్నైజ్డ్ స్కిన్ డిసీజెస్ బాధిస్తూ ఉంటాయి. ఇలాంటి సందర్భాలలో మీ వంటింట్లోనే ఒక అద్భుతం ఉంది, అదే మెంతులు. ముఖ్యంగా అనాది కాలం నుంచి కూడా మన భారతీయ మహిళలు ఈ చర్మ సౌందర్యానికి వాడేటటువంటి ఔషధాలలో ఔషధులలో మెంతులకి చాలా ప్రాధాన్యత ఉంది. మెంతులు ఎలా వాడాలి జాగ్రత్తగా వినండి. దీన్ని మీరు తయారు చేసుకొని వాడుకుంటే ఇంకా ఎంతో కాలం నుంచి మిమ్మల్ని బాధ పెట్టేటువంటి ఈ ఈ మొటిమలు కానీ ఆ మచ్చలు కానీ ఒక మంత్రం వేసినట్టు తగ్గిపోతాయి.
The best అంటే మార్కెట్లో ఉండే కాస్ట్లీయెస్ట్ మందుల కంటే కూడా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా తయారు చేసుకోవాలి? మెంతులు అలాగే పసుపు, దోసకాయ గుజ్జు సమంగా నూరండి. మూడే కదా, ఈజీగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. కావాలనుకుంటే రాసుకోండి. ఇప్పుడు మెంతులు అలాగే పసుపు, దోసకాయ గుజ్జు సమంగా కలపండి. అంటే మెంతుల్ని నూరండి, ఆ తర్వాత పసుపుని కొమ్ము అయితే నూరండి, లేకపోతే నేరుగా తీసుకోండి మీ ఇంట్లో పసుపు పొడి ఉంటే. ఇక దోసకాయ గుజ్జు, దోసకాయల్ని చిన్నగా తరిగి గ్రైండర్లో వేసి గుజ్జు తయారు చేసి ఆ గుజ్జు తీసుకోండి. ఇలా మూడింటిని మిక్స్ చేయండి. అంటే మెంతుల పొడి, పసుపు పొడి, దోసకాయ గుజ్జు మూడు కలపండి. తర్వాత దీన్ని అంటే కొంచెం పేస్ట్లా తయారు చేసుకోవటానికి కొంచెం కొబ్బరి నీరు, అలాగే సున్నం మీద తేట. ఇలాగా సున్నం మీద అంటే మీరు సున్నాన్ని నానబెట్టి ఉంచితే కిందంతా కూడా ఘన పదార్థం దిగి పైనంతా కూడా నీరు చేరుతుంది. సున్నం తేట అంటారు. ఈ సున్నం తేటలో కూడా ఈ ఫంగస్ను తగ్గించే అద్భుత శక్తి ఉంటుంది. కాబట్టి కొబ్బరి నీరు, సున్నం తేట సమంగా కలిపినటువంటి ఆ నీళ్ళతోటి పేస్ట్ లాగా తయారు చేయండి. ఇప్పుడు దీన్ని ముఖానికి పట్టించాలి. మీకు ఒక అద్భుతమైనటువంటి మెడిసిన్ తయారైనట్టు. మెంతులు, పసుపు, దోసకాయ గుజ్జు సమంగా నూరి దీనికి కొబ్బరి నీటిని అలాగే సున్నం పైన ఉండేటటువంటి ఆ తేటని కలిపి పేస్ట్లా తయారు చేసి ముఖానికి పట్టించాలి. ఒక గంట తర్వాత స్నానం చేసేయండి. దీంతో ముఖం పైన మొటిమలు మాయమైపోతాయి, మచ్చలు తగ్గుతాయి. ఇంకా మీ ముఖం అంటే మీ ముఖాన్ని చూసుకోవడానికి మీరే ఇష్టపడతారు. ఎంతసేపు అయినా అలా చూసుకుంటూనే ఉండిపోతారు. అంత అద్భుతంగా తయారవుతుంది మీ స్కిన్ టెక్స్చర్ అనేది. అన్నిటికీ మించి దీంతో చర్మ వ్యాధులు కూడా తగ్గుతాయి. ఇక ఈ రక్తదోషాలు, అలాగే ప్రమేహం అంటే పాలీయూరియా, ఎక్కువసార్లు మూత్ర విసర్జన చేయాల్సి రావటం, మూత్రవ్యాధులు, ఇంకా అధిక రక్తపోటు, ఇలాంటివన్నీ కూడా చాలామందిని ఏకకాలంలో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే బ్లడ్ ఇంప్యూరిటీస్ ఉన్నా, లేకపోతే ఎక్కువసార్లు యూరినేట్ చేయాల్సి వస్తూ ఉన్నా, లేకపోతే ఏదన్నా సిస్టైటిస్, యూరిథ్రైటిస్ ఇలాంటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా వీటి వల్ల కానీ, లేకపోతే అధిక రక్తపోటు వల్ల ఇవి రావటం కానీ ఇలాంటివి ఉన్నా వీటన్నిటిని మెంతులతో తగ్గించుకోవచ్చు. ఎందుకంటే మెంతులకి దీంట్లో ఉండేటువంటి ఆ చేదు తత్వం వల్ల రక్తాన్ని శుద్ధి చేస్తుంది ఇది. మరి ఈ మెంతుల్ని ఎలా వాడాలి? చాలా సింపుల్. మెంతి పొడిని ముల్లంగి దుంపల రసంతో, అలాగే చెరుకు రసంలో, అలాగే ఉసిరి రసంలో వరుసగా భావన చేయాలి. భావన అంటే ఏంటంటే ఇది ఒక అద్భుతమైన కాన్సెప్ట్ ఆయుర్వేదంలో. మామూలుగా రెండు పదార్థాలను మనం కలపాలనుకున్నప్పుడు రెండో పదార్థం తాలూకు ఔషధ శక్తులు దీంట్లోకి మనం చొప్పించాలనుకున్నప్పుడు ఈ భావన చేస్తాం. అంటే ఏం లేదండి, మనం ఊరగాయ పెడతాం కదా, అంటే ఊరి ఆ మొత్తం ఉప్పంతా ఈ ముక్కలోకి ఎలా దిగుతుందో అలాగా.
ఇక్కడ మనం ఏం చేయాలి అంటే భావన చేయాలి. మెంతి పొడిని మొదటి రోజేమో ముల్లంగి దుంపల రసంలో నానబెట్టాలి. అంటే ముల్లంగి దుంపల్ని మీరు గ్రైండ్ చేసి ఆ గుజ్జుని పిండి రసం తీయాలి. ఆ ముల్లంగి దుంపల రసంలో ఈ మెంతులు నానబెట్టాలి. రెండో రోజు చెరుకు రసంలో నానబెట్టాలి. మూడో రోజు ఉసిరిక రసంలో వరుసగా భావం చేయాలి, అంటే నానబెట్టాలి మెంతుల పొడిని. ఇలాగ భావం చేసి ఇక దీన్ని రోజు ఒక గ్లాసు పాలల్లో మూడు వేళ్లకి మీకు ఎంత వస్తుందో అంత, అంటే ముచ్చటి అంటారు, మూడు వేళ్లకి ఎంత వస్తుందో అంత దీన్ని పాలకు కలిపేసేసి లోపలికి తాగుతూ ఉండాలి. దీంతో ఈ ప్రమేహాలు తగ్గుతాయి. ప్రమేహం అంటే ఏంటంటే యూరిన్లో ఏదన్నా శుద్ధపోవటం కానీ, లేకపోతే యూరిన్లో మంటగా అనిపించడం కానీ, ఇలాగ టర్బిడ్గా యూరిన్ రావటం కానీ, ఇలాంటి వాటిని ప్రమేహాలు అంటారు. ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. అందుకు మించి దీంతో మంచి శరీరానికి గ్లో వస్తుంది. ఇంకా వీర్యవృద్ధి కూడా జరుగుతుంది దీంతో. అంటే ఆ వీర్యం చిక్కబడుతుంది, అలాగే కౌంట్ పెరుగుతుంది, ఇలా వీర్యవృద్ధి జరుగుతుంది. మంచి రసాయనం కింద పనిచేస్తుంది. అంటే రసాది ధాతువుని శక్తివంతం చేస్తుంది. రసం, రక్తం, మాంసం, మేధస్సు, అస్థి, మజ్జ, శుక్రాలని ఈ సప్త ధాతువుని స్ట్రెంథన్ చేస్తుంది. అంతేకాదు మీకు ఇలా మూత్రం పోసుకుంటుంటే మంటగా ఉన్నా, లేకపోతే మూత్రం ఆగాగి వస్తూ ఉన్నా, ఇలాంటి మూత్ర సంబంధ సమస్యలలో కూడా అమోఘంగా పనిచేస్తుంది. ఇంకా ప్రధానంగా ఇది హై బీపీ అంటే బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది. ఇన్ని ఉపయోగాలు దీంతో ఉన్నాయి. ఇక మరొక సమస్య మూత్రాశయంలో రాళ్ళు తయారవటం. ఈ కిడ్నీ స్టోన్స్ అనేవి చాలామందిని ఎక్కువ కాలం పాటు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. లిథోట్రిప్సీ చేయించుకుంటారు, మళ్ళీ తయారవుతాయి. ఎందుకంటే ఆ కాజును మనం అడ్రస్ చేయట్లేదు కదా. ఇలాగా ఈ మూత్రాశయంలో రాళ్ళు తయారవుతున్నప్పుడు వీటిని రోజువారీగా ఎదుర్కోవడం అనేది అవసరం. దానికి ఈ మెంతులు పనిచేస్తాయి. ఎలా అంటే మెంతి పొడి అలాగే నల్ల ఉలవల పొడి సమంగా కలపండి. మెంతుల్ని వేయించకూడదు, మామూలుగా పచ్చివాటినే తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. అలాగే నల్ల ఉలవలు అంటే డార్క్ కలర్లో ఉండేటువంటి నల్ల ఉలవలు వాటిని కూడా పొడి చేసుకోవాలి. రెండింటిని ఈక్వల్ ప్రపోర్షన్స్లో కలపండి. రోజు కూడా మూడు పూట్ల, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఇలా మూడు పూట్ల పూటకి ఐదు గ్రాముల చొప్పున ముల్లంగి దుంపలు అలాగే ముల్లంగి ఆకుల రసంతో దీన్ని వాడాలి. ముల్లంగి దుంపల రసం, ముల్లంగి ఆకుల రసం ఇలా వాడుతూ ఉంటే మూత్రాశయంలో రాళ్ళు కరిగి పడిపోతాయి. చాలా ఎక్సలెంట్ మెడిసిన్ ఇది మూత్రాశయంలో రాళ్ళకి. మెంతి పొడి అలాగే నల్ల ఉలవల పొడి రెండింటిని సమంగా కలిపి ఆ పొడిని నిల్వ చేసుకొని రోజు కూడా ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూట్ల ప్రతిసారి ఐదేసి గ్రాముల చొప్పున దీన్ని తీసుకోవాలి. అనుపానం ఏమిటి అంటే ముల్లంగి దుంపల రసం అలాగే ముల్లంగి ఆకుల రసం. ఇవి వీటి అనుపానం మీకు వీలైతే వాడండి, లేకపోతే నీళ్ళతో కూడా తీసుకోవచ్చు. దీంతో ఈ మూత్రాశయంలో తయారైనటువంటి రాళ్ళు అంటే యూరినరీ ట్రాక్ట్లో ఎక్కడ తయారైనా, అంటే కిడ్నీలో తయారైనా, అలాగే అలాగే ఆ కిడ్నీ నుంచి బయటకు వచ్చేటువంటి ఆ పైప్లో తయారైనా, మూత్రాశయం అంటే ఆ బ్లాడర్లో తయారైనా, ఎక్కడ తయారైనా పడిపోతాయి, కరిగి పడిపోతాయి.
ఇక మరొక సమస్య సెగ్గగడ్డలు. ఈ బాయిల్స్ తయారవుతూ ఉంటాయి. చాలామంది ఎండాకాలం ఏదో మామిడి పండ్లు తినడం వల్ల సెగ్గడ్డలు తయారవుతూ ఉంటాయి అనుకుంటారు, కానీ అసలు కారణం ఏంటంటే హెయిర్ ఫాలికల్ ఇన్ఫెక్షన్. అంటే మనకి ఈ వెంట్రుక కుదురు ఉంటుంది కదా, ఆ వెంట్రుక కుదురు నుంచి చెమటతో పాటు కొంత శబం కూడా బయటకు వస్తుంది. అది ఎండాకాలం ఈ ఇన్ఫెక్షన్స్కి చెమటకి అది బ్లాక్ అవుతుంది. దీంతో సెగగడ్డలు తయారవుతాయి. ఇలాంటి ఈ సెగగడ్డల్ని తగ్గించే గొప్ప శక్తి ఈ మెంతులకు ఉంది. ఎలా వాడుకోవాలి మెంతుల్ని? చాలా తేలిక. మెంతిని మెంతుల్ని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఈ మెంతి పిండికి కాస్త నీళ్లు కలిపేసేసి లేదా మజ్జిగ కలిపి పేస్ట్లా తయారు చేయాలి. దీన్ని ఆ సెగగడ్డ మీద ఒక ఆయింట్మెంట్లా పూసుకోవాలి. లేదు ఒక బ్యాండేజీ గుడ్డకి ఈ మెంతి పిండిని ఇలా పరిచి మరొక బ్యాండేజీ గుడ్డ పెట్టి ఒక శాండ్విచ్లా తయారు చేసి సెగగడ్డ మీద పెట్టి పేపర్ టేప్ వేసుకోవాలి, లేకపోతే పట్టీలా కట్టుకోవాలి. దీంతో ఆ చీముగడ్డలు మెచ్యూర్ అయి పక్వం అయి పగిలి ఆ సమస్య తగ్గుతుంది. ఇక మరొక సమస్య నారి కురుపులు. ఈ గినీ వామ్స్ కొన్ని ప్రాంతాలలో మనం చూస్తూ ఉంటాం, ఒక పుండులాగా తయారవుతుంది. అక్కడి నుంచి ఒక దారంలాగా అది బయటకు వస్తూ ఉంటుంది. ఈ నారి కురుపుల్ని రోజు అగ్గిపుల్లకు చుడుతూ ఉంటారు, ఎంత బయటకు వస్తే అంత. కానీ కొన్ని ప్రాంతాలలో అది చాలా ప్రివలెంట్గా ఉంటుంది ఈ సమస్య. ఇలాంటి నారి కురుపుల్ని కూడా మెంతులతో తగ్గించుకోవచ్చు. ఎలా అంటే మెంతుల్ని నేరుగా తీసుకొని కొన్ని పెనం మీద వేసి మార్చాలి. అప్పుడు అవి ఆల్మోస్ట్ బొగ్గులాగా అవుతాయి. ఇలాంటి ఈ మార్చినటువంటి మెంతుల్ని మెత్తగా పొడి చేసుకోవాలి. అంటే మీకు బొగ్గు పొడిలాగా తయారవుతాయి, కానీ మెంతుల్ని మార్చినటువంటి పొడి అది. ఇలాగా మెంతుల్ని బాగా మసిలాగా చేసి నూరి దాన్ని పౌడర్లా తయారు చేసుకోవాలి. అలాగే వెలిగారం అని ఉంటుంది. ఈ వెలిగారాన్ని మీకు ఆయుర్వేద మందుల షాపుల్లో కానీ మూలికల షాపుల్లో కానీ ఈ వెలిగారం దొరుకుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని కలపాలి. అంటే మెంతుల్ని మార్చినటువంటి ఆ మసిని అలాగే వెలిగారాన్ని రెండింటిని కలిపేసేసి కాస్త వెన్నపూస చేర్చి ఆయింట్మెంట్లా చేయాలి. ఇప్పుడు దీన్ని ఆయింట్మెంట్ని ఎక్కడైతే నారి కురుపు తయారైందో అక్కడ మీరు ఆయింట్మెంట్లా పూసుకోవాలి, లేదా పట్టీలాగా వేసుకోవాలి. దీంతో ఆ నారి కురుపుల సమస్య తగ్గుతుంది. ఇక మరొక సమస్య గోరు చుట్ట, విట్లో అంటారు. అంటే ఈ గోరు చుట్ట అనేది మహిళల్లో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఈ నెయిల్ బెడ్ ఇన్ఫెక్షన్. బియ్యం అడుగున ఎక్కడో డబ్బులు పెడతారు, ఇక వాటిని అలాగా వేళ్ళు పెట్టి ఆ డబ్బుల కోసం వెతుకుతూ ఉంటారు. లేకపోతే సొరుగులో ఏయో ఐటమ్స్ ఉంటాయి, ఆ స్పూన్స్ ఏదో వాటి కోసం చేయి పెడతా ఉంటారు. లేకపోతే బాటిల్స్ని ఒక్కోసారి ఇట్లాగా ఈ వేళ్ళతో తీస్తూ ఉంటారు. దీంతో ఈ ఇన్ఫెక్షను ఈ గోరికి చేరుతుంది, ఇక అక్కడ నుంచి ఈ గోరు చుట్ట తయారవుతుంది. ఇలాంటి గోరు చుట్టను కూడా మెంతులతో తగ్గించుకోవచ్చు. ఎలా అంటే మెంతుల్ని నిమ్మరసంతో కలిపి మెత్తటి పేస్ట్లా తయారు చేయాలి. మెంతుల్ని ముందు పొడిలా తయారు చేయాలి, అంటే నూరాలి. ఇప్పుడు మెంతుల పొడి సిద్ధం అవుతుంది కదా, దీనికి నిమ్మరసం పిండాలి.
రెండింటిని కలిపితే మీకు పేస్ట్ లాగా అవుతుంది. దీన్ని ఆ గోరు చుట్ట మీద పూసుకోవాలి, అంటే పట్టీలాగా వేసుకోవాలి లేదా లేపనంలా పూసుకోవాలి. దీంతో ఈ గోరు చుట్ట సమస్య తగ్గుతుంది. ఇక మరొక ముఖ్యమైన సమస్య చాలామందిని ఇబ్బంది పెట్టేది మొలల వ్యాధి, పైల్స్, అలాగే ఫిస్టులా, భగందరం. ఈ పైల్స్ కానీ ఫిస్టులాస్ కానీ ఇవి ఈ మధ్యకాలంలో మన దేశంలో ఎక్కువ మందిని బాధిస్తూ ఉన్నాయి. ఎందుకంటే అదే పనిగా కూర్చోవటం, అలాగే గాలి ఆడకపోవటం, ఇంకా వంశపారపర్యత, ఇంకా కొన్ని టీబీ లాంటి ఇన్ఫెక్షన్స్, కారణం ఏదైనప్పటికీ కూడా ఇది అరిసెస్ అంటారు ఆయుర్వేదంలో. అంటే అరి అంటే శత్రువు, శత్రువులాగా బాధిస్తూ ఉంటాయి. ఇలాంటి ఈ అరిసె మూలల్ని కానీ భగందరం కానీ అంటే ఫిస్టులను కానీ మెంతులతో తగ్గించుకోవచ్చు. ఎలాగా? చాలా తేలిక. మెంతులు, అలాగే వెలిగారం, సున్నం తేట, ఈ మూడింటిని కూడా కొబ్బరి నూనెలో కలపాలి. మెంతుల్ని అంటే మెత్తగా పొడి చేసి వెలిగారాన్ని తీసుకొని దాన్ని కూడా, అలాగే సున్నం తేట అంటే సున్నం, మీరు సున్నం తీసుకొని నీళ్ళలో నానబెడితే పైన తేటలాగా తేరుతుంది ఆ సున్నం తేట. ఈ మూడింటిని కూడా కొబ్బరి నూనెలో రంగరించాలి. రంగరించి జాగ్రత్తగా పై పూతగా వాడితే ఎక్కడైతే పైల్స్ తయారయ్యాయో అక్కడ, లేకపోతే ఒకవేళ ఫిష్లా తయారైనా దాన్ని కూడా వాడచ్చు. దీంతో ఈ ఈ పైల్స్ సమస్య తగ్గుతుంది. అలాగే మెంతి పొడి, కరక్కాయ పొడి సమంగా కలిపి ప్రతిరోజు కూడా మజ్జిగతో మీరు లోపలికి దీన్ని తీసుకుంటూ ఉంటే ఈ అరిసె మొలలు ఇలాంటి సమస్యలు తగ్గుతాయి, ఫిస్టులాస్ ఇలాంటివి. అంటే లోపలికి కూడా దీన్ని వాడాలి. మెంతి పొడి, కరక్కాయ పొడి ఈ రెండింటినీ కూడా సమంగా కలపాలి, ఈక్వల్ ప్రొపోర్షన్స్లో కలిపి ఆ పొడిని మజ్జిగలో కలిపి ఆ మజ్జిగ తాగాలి. దీంతో ఈ మూల వ్యాధులు, అలాగే ఫిస్టులా నానో అంటే భగందరం ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. ఇక మరొక సమస్య చుండ్రు, అలాగే తలలో ఫంగస్ తయారవటం. చుండ్రున్న ఫంగస్ ఉన్న ఇలాంటి సందర్భాలలో కూడా మెంతులు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మెంతులు, ఇంకా నిమ్మరసం, అలాగే వెలిగారం ఈ మూడింటిని కలిపి నూరాలి. నూరి ఇప్పుడు దీన్ని తలకి పట్టించాలి. దీంతో ఈ తలలో చుండ్రు తగ్గుతుంది, అలాగే జుట్టు రాలిపోవడం తగ్గుతుంది, ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. కాబట్టి ఫంగస్ వల్ల వచ్చేటువంటి చర్మ వ్యాధులు అన్నింటినీ కూడా ఇది తగ్గిస్తుంది. ముఖ్యంగా తలలో ఈ ఫంగస్కి ఇది ఒక అద్భుతమైనటువంటి చికిత్స. మెంతులు, నిమ్మరసం, వెలిగారం మూడింటిని సమంగా తీసుకొని విడివిడిగా నూరి కలపచ్చు, లేదా మూడింటిని కలిపి నూరచ్చు. దీన్ని తలకి పట్టించాలి. తలకి పట్టిస్తే ఏముందంటే ఇది యాంటీ ఫంగల్గా పనిచేస్తుంది. అంటే నిమ్మరసం కలిపాం కాబట్టి ఆ జిడ్డుని ఇలాంటి వాటిని తగ్గిస్తుంది, మెంతులు కలిపాం కాబట్టి యాంటీ ఇన్ఫెక్టివ్గా పనిచేస్తుంది, వెలిగారంగా యాంటీబయాటిక్గా పనిచేస్తుంది, న్యాచురల్ యాంటీబయాటిక్. మూడింటిని కలిపి తలకి పట్టించేసేసి ఆ పేస్ట్ లాగా దాన్ని ఆ తర్వాత తల స్నానం చేయాలి. చుండ్రు తగ్గుతుంది, అలాగే హెయిర్ ఫాల్ తగ్గుతుంది. దీంతో ఇన్ఫెక్షన్ వల్ల అయ్యే హెయిర్ ఫాల్, ఫంగస్ కూడా తగ్గుతుంది. ఇక జుట్టు రాలటం ఒక పెద్ద సమస్య. అలాగే కొంతమందికి జుట్టు ఎర్రబడిపోతూ ఉంటుంది. ఇలాగ జుట్టు రాలుతూ ఉన్నా, జుట్టు రాగి రంగులోకి టర్న్ అవుతూ ఉన్నా, ఇలాంటి సందర్భాల్లో కూడా మెంతులు పనిచేస్తాయి. వారానికి ఒకసారి ఈ మెంతి పొడిని మారేడు గుజ్జుతో సమంగా కలపండి. మెంతి పొడి తీసుకొని ఎంత తీసుకున్నారో అంత మారేడు గుజ్జు కలపండి. మారేడు మీకు శివాలయాలలో పెంచుతూ ఉంటారు మారేడు చెట్లు. ఆ మారేడు పండు గుజ్జు మీరు కలపాలి. వారానికి ఒకసారి చాలు మెంతి పొడి, మారేడు గుజ్జు రెండు సమంగా కలిపి తలకు పట్టించండి. గంట తర్వాత తల స్నానం చేసేయండి. దీంతో జుట్టు పెరుగుతుంది, రాలకుండా కంట్రోల్ అవుతుంది. అలాగే రాగి రంగులోకి టర్న్ అవటం, ఆ తర్వాత తెల్లగా మారటం, ఇలాంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక గర్భాశయ వ్యాధులు కానీ, అలాగే ఈ కుసుమ రోగాలు అంటే వైట్ డిశ్చార్జి, ఆ తర్వాత మెట్రోరేజియా, మెనరేజియా, ఇలాంటి బట్టంటు రోగాలు, ఇలాంటివన్నిటికీ కూడా ఈ మెంతులు అద్భుతంగా పనిచేస్తాయి. మెంతి పిండిని అలాగే మేడి పండ్ల గుజ్జుని సమంగా కలపాలి. మెంతి పిండి ఎంత తీసుకున్నారో మేడి పండ్ల గుజ్జు అంతే తీసుకోవాలి. ఈ మేడి పండ్లు మీకు ఈ రావి చెట్లాగా నెగ్రోదోదుంబు రాశద్ద పారీష ప్లక్ష అని ఈ పంచక్షీరి వృక్షాలు ఇవి. ఈ వీటిలలో మేడిపండు జనరల్గా వేడిని తగ్గిస్తుంది. మెంతిపిండి, మేడి పండ్ల గుజ్జు సమంగా కలిపి దానికి సమంగా బజార్లో దొరికేటువంటి త్రిఫలా చూర్ణం, ఇది మార్కెట్లో మీకు త్రిఫలా చూర్ణం దొరుకుతుంది, దీన్ని కలపండి. రోజు కూడా మూడు పూట్ల ఒక చెంచాడు చొప్పున వాడాలి. అంటే ఈ మెంతిపిండి, మేడిపండ్ల గుజ్జు ఒక పార్ట్, అది ఎంత అయిందో అంత త్రిఫలా చూర్ణం కలపండి. కలిపేసేసి దీన్ని అంటే ఈ ఈ మొత్తం తయారు చేసుకున్నారు కదా ఈ మెడిసిన్ని ఉదయం, మధ్యాహ్నం, రాత్రి మూడు పూట్ల కూడా వాడుతూ ఉండాలి. పూటకి చెంచాడు చొప్పున మీరు దీన్ని నోట్లో పెట్టుకొని నీళ్ళతో మింగొచ్చు. ఇంకా బాగా పనిచేయాలంటే అశోకారిష్టం అని ఉంటుంది, ఇది కూడా ఆయుర్వేద మందుల షాప్లో దొరుకుతుంది, దీంతో వాడాలి. దీంతో ఆ కుసుమ రోగాలు అంటే హెవీ బ్లీడింగ్ అవ్వటం, లేకపోతే వైట్ డిశ్చార్జ్ అవ్వటం, లేకపోతే ఈ యూట్రైన్ డిజార్డర్స్, వీటన్నిటిలోనూ మంచి ఫలితం కనిపిస్తుంది. గర్భాశయ వ్యాధులలో ఇది అమోఘంగా పనిచేస్తుంది. ఇక మరొక సమస్య ఎక్కువగా చెమట పట్టడం. ఇలాగ ఈ చెమట వల్ల శారీరక దుర్గంధం కూడా ఇబ్బంది పెడుతూ ఉంటుంది, బ్యాడ్ బాడీ ఓడర్. ఇలాగా ఈ చెమట ఎక్కువ పడుతున్నా, హైపర్ హైడ్రోసిస్, లేకపోతే శరీరపు దుర్గంధం ఇబ్బంది పెడుతున్నా, ఇది ఈ సమస్య మిమ్మల్ని నలుగురిలో కలవనివ్వకుండా చేస్తూ ఉన్నా, ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా మెంతులు అద్భుతంగా పనిచేస్తాయి. మెంతులు, నల్ల ఉలవలు, గంధ కచ్చూరాలు, కరక్కాయలు అన్నిటినీ విడివిడిగా పొడి చేసుకోవాలి. మెంతులు పొడి చేసుకోండి, నల్ల ఉలవల్ని పొడి చేసుకోండి, గంధ కచ్చూరాలు మంచి సువాసన వస్తూ ఉంటాయి, వీటిని ఇవి మీకు ఆయుర్వేద మూలికల అంగళ్ళలో దొరుకుతాయి. ఈ గంధ కచ్చూరాలను పొడి చేసుకోండి, కరక్కాయలను పొడి చేసుకోండి. చేసుకొని అన్నిటిని వస్త్రగాలితం బట్టి ఆ తర్వాత ఫైన్ పౌడర్స్ని కలుపుకొని నిల్వ చేసుకోండి. దీన్ని నలుగు పిండిలా పెట్టుకోవాలి. నలుగు పెట్టుకొని స్నానం చేస్తుంటే శరీరానికి ఎక్కువ చెమట పట్టడం అన్న సమస్య తగ్గుతుంది. అలాగే ఈ చెమటలు బట్టి మళ్ళీ శరీరం దుర్గంధంగా తయారవటం ఇలాంటి సమస్యలు తగ్గి శరీరానికి మంచి గ్లో వస్తుంది. ఇక మరొక సమస్య వాంతులు. ఈ వాంతుల్ని అశ్రద్ధ చేస్తే డీహైడ్రేషన్ వచ్చి ప్రాణాంతకం అవుతాయి. ఇలాంటి వాంతుల్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి? దానికి కూడా మెంతులు ఉపయోగపడతాయి.
మెంతిపిండి అలాగే నిమ్మ గింజల చూర్ణం. అంటే మెంతిపిండిని తీసుకొని నిమ్మకాయ మనం వాడిన తర్వాత డొప్పల లోపల మనం ఆ గింజలు వదిలేస్తాం కదా, ఆ గింజలు పొడి చేసుకోవాలి, నిమ్మ గింజల పొడి. ఈ రెండింటిని కలిపి మజ్జిగతో కలిపి తీసుకుంటూ ఉంటే వాంతులు తగ్గుతాయి. కాబట్టి ఇది వాంతులు ఫ్రీక్వెంట్గా వచ్చే సమస్య కాదు, కానీ వచ్చినప్పుడు మాత్రం ప్రాణాంతకం అవుతుంది. గుర్తుపెట్టుకొని దీన్ని వాడుకోండి. మెంతిపిండి, నిమ్మ గింజల పొడి రెండింటిని కలిపి దాన్ని ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు తగినంత మజ్జిగకి కలిపి ఆ మజ్జిగ తాగాలి. దీంతో ఈ వాంతులు కంట్రోల్ అవుతాయి. ఇక విరేచనాలు, అలాగే మాటి మాటికి విరేచనాలు, మలబద్ధకం మార్చి మార్చి అవుతూ ఉండటం, గ్రహణి, అలాగే కడుపు నొప్పి, ఇలాంటి అన్ని సందర్భాల్లోనూ ఈ మెంతులు ఉపయోగపడతాయి. ఒక చారుడు మెంతుల్ని పెరుగుతో కలిపి మింగేయాలి. దీంతో ఆ మోషన్స్ కంట్రోల్ అవుతాయి. ముఖ్యంగా గ్రహణీ వ్యాధి అనేది కంట్రోల్ అవుతుంది, ఐబిఎస్, ప్రవాహిక ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. ఇది చాలామందికి తెలుసు, చాలామంది ఇప్పటికీ కూడా దీన్ని వాడుతూనే ఉంటారు. చారుడు మెంతుల్ని ఒక అరకప్పు పెరుగుకి కలిపి ఒక రెండు గంటలు నానబెట్టి ఆ మెంతుల్ని ఆ పెరుగుతో సహా మింగేయాలి. దీంతో ఈ లూజ్ మోషన్స్ కంట్రోల్ అవుతాయి, కడుపు నొప్పి తగ్గుతుంది, ఆకలి పుడుతుంది దీంతో. ఇక దంతాలు పుచ్చిపోతూ ఉంటాయి, క్రిమి దంతం అంటాం ఆయుర్వేదంలో. ఇలాంటి దంతాలు పుచ్చిపోవడం అనే సమస్యను కూడా మెంతులు తగ్గిస్తాయి. ఈ మెంతుల్ని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలాంటి ఈ పొడిని అంటే మెంతి పిండిని ఆ పిప్పి పంటితోటి నొక్కి ఉంచాలి. దీంతో ఆ లోపల ఉండేటువంటి ఇన్ఫెక్షన్ తగ్గుతుంది, ఆ పెయిన్ నుంచి రిలీఫ్ వస్తుంది. ఇలాగా ఈ మెంతుల్ని వాడి మనల్ని ఇబ్బంది పెట్టేటటువంటి, మన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టేటటువంటి అనేక సమస్యలను తగ్గించుకోవచ్చు. అయితే ఇవన్నీ కూడా ప్రథమ చికిత్సలు, గృహ చికిత్సలు. ఒకసారి ఈ సమస్యలు ఈ గృహ చికిత్సల స్థాయిని మించి ఉంటాయి. అలాంటప్పుడు అశ్రద్ధ చేయకుండా వైద్య సలహా తీసుకోవటం అవసరం. మీ నాడిని బట్టి, మీ తత్వాన్ని బట్టి మీకు మాత్రమే ప్రత్యేకమైన ఆయుర్వేద ఔషధాలు ఉంటాయి. వీటిని తగిన అనుపాన సహపానాలతోటి నిర్ణీత కాలం ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఏ సమస్యనైనా సరే వీటిని సురక్షితంగా తగ్గించవచ్చు ఆయుర్వేద ఔషధాలతో. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. శుభం.